మన సోంపేట అభయాంజనేయ స్వామి ఆలయంలో శ్రీ శ్రీ మంజునాథేశ్వర దేవాలయం కోసం చూసుకుందాం రండి. మొదట కోవులకి ఎంట్రన్స్గా మన ఆంజనేయ స్వామితో కోవులు ప్రారంభిస్తున్నాను. చూడండి ఆంజనేయ స్వామి, ఇది చాలా పురాతనమైనది. అంటే నాకు తెలిసి నా చిన్నప్పటి నుండి ఈ విగ్రహం అనేది నేను చూస్తున్నాను అనమాట. ఇప్పుడు కోవులు మేము శివరాత్రి కోసమని అలంకరణ అంతా చేసుకున్నామండి. చూడండి, అలంకరణ మొత్తం అయిన తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి వారి పాదాలు అన్నమాట. మొదట ఆంజనేయ స్వామి దేవాలయం అంటే ఆంజనేయ స్వామి చాలా పురాతనమైన దేవాలయం అండి ఇది. ఎందుకంటే నాకు పెద్దలు చెప్పారు, ఒక 70-80 సంవత్సరాల కిందట ముందు నుండి అక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది అని నాకు పెద్దలు చెప్పారనమాట. చూడండి, ఇక్కడ ఆంజనేయ స్వామి ఆకారం అనేది చూడండి, ఆంజనేయ స్వామిని ఒక ఆకారంలో ఉంచి, కానీ సోంపేట నుండి ఆంజనేయ స్వామి చరిత్ర అనేది చాలామంది చాలా చెప్పుకుంటారండి. ఎందుకంటే ఇక్కడ ఆంజనేయ స్వామి మహిమ ఉంది అనేది చాలామంది సోంపేట ప్రజలందరూ నమ్ముతున్నారు. అలాగే ఆ ఆంజనేయ స్వామి దేవాలయం ఆవరణంలో శ్రీ రాముడు లక్ష్మణుడు పట్టాభిషేక విగ్రహాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి ఎంత కళ ఉన్నదంటే ఇక్కడ ఈ దేవాలయంకి వస్తే మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఫ్రెష్గా మైండ్ కూడా ఫ్రెష్ మైండ్. చూడండి, పక్కన ఉండే వేణుగోపాల స్వామి, కృష్ణుడు కూడా చూడండి. ఈ దేవాలయంలో ప్రతి ఒక్క విగ్రహాలు కూడా మనకు కోవులకి వెళ్తే మాత్రం మనసు చాలా సంతోషంగా ఉంటుందండి. చూడండి, కృష్ణుడికి మీకు అలా జూమ్ చేసి కూడా చూపిస్తున్నాను. కృష్ణుడు మన దేవాలయం ఆవరణంలోనే ఈ కృష్ణ మందిరం చూడండి. త్రిమూర్తులు, మన సృష్టిని పరిపాలించే త్రిమూర్తుల విగ్రహాలు కూడా ఈ దేవాలయం ఆవరణంలో ఉన్నదన్నమాట. ఇంకొకటి, ఈ త్రిమూర్తుల దగ్గర 9 రకాల పత్రి చెట్లు ఉంటాయండి. మర్రి చెట్టు, రావి చెట్టు, వేప చెట్టు, ఇలా 9 రకాల చెట్లు కింద త్రిమూర్తులు అనేది ప్రతిష్ఠ చేయడం జరిగిందండి. చూడండి, త్రిమూర్తుల తర్వాత మనం శివాలయం, మన మంజునాథేశ్వర శివాలయం చూడండి. ఇక్కడ ఉండే ఆ నంది లింగం అనేది రీసెంట్లో మేము ప్రతిష్ఠించాము. కాకపోతే శివయ్య విగ్రహం చూస్తే మాత్రం ప్రతి ఒక్కరు కూడా కన్ను రెప్పేయకుండా చూస్తారండి. ఎందుకంటే మా సోంపేట చుట్టుపక్కలలోనే ఇలాంటి శివయ్య విగ్రహం, ఇంత అందంగా ఉండే శివయ్య విగ్రహం అనేది ఎక్కడా లేదండి. అది కేవలం మన సోంపేటలో అభయాంజనేయ స్వామి ఆలయ దేవాలయంలోనే ఉంది. కావున మీకు కూడా ఎప్పుడైనా సోంపేట మీరు వచ్చినట్టుగైతే ఈ దేవాలయాన్ని తప్పక వెళ్ళండి. వెళ్తే మీరు ఈ దేవాలయంకి వెళ్తే మీకు చాలా మనసు అనేది చాలా ప్రశాంతతగా ఉంటుందండి. నేనైతే మీకు చెప్తాను. చూడండి, శివరాత్రి కోసం చేసిన ఈ డెకరేషన్ అన్నమాట. ఇవన్నీ చూడండి, మీరే చూస్తుంది ఈ వీడియోలో చూడండి, శివయ్య అనేది ఎంత అందంగా కనిపిస్తున్నారు శివయ్య చూడండి. మీరు తప్పక విజిట్ చేయండి ఈ కోవెలకి.